YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం నిరుద్యోగులకు ఉద్యోగ ఆకలి పులివెందుల్లో అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఎంటెక్ చదివింటారు, బీటెక్ చదివింటారు, డిప్లొమా చదివింటారు, IT చదివింటారు, ఇంటర్ పాస్ అయి ఉంటారు. పాపం వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు అనేటివి లేవు. ఏం చేయాలరా నాయన, దిక్కు తోచని పరిస్థితి. ఒక పక్క తల్లిదండ్రులను పోషించాలి, తల్లిదండ్రులను పోషించాలి. తల్లిదండ్రులు మనల్ని ఎందుకు చదివించారు? వాళ్ళు అష్ట కష్టాలు పడి పని బాటలు చేసి స్వయం కృషితో మొత్తం అంతా కూడా వాళ్ళ శ్రమను వాళ్ళ శ్రమను చెమట రూపంలో చూపించి మమ్మల్ని చదివించారు. మా తల్లిదండ్రుల మా తల్లిదండ్రులకు మేము బాధ్యత వహించాలి కదా, మాకు ఉద్యోగ అవకాశాలు రావాలి కదా అని ఆలోచనలో పడినట్టు ఉంది. సుస్పష్టంగా ఇది అర్థం అవుతుంది. ఉద్యోగ ఆకలి నిరుద్యోగులకు ఇది పులివెందుల్లో ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. మొత్తం అంతా కూడా చదివినటువంటి వాళ్ళు ఉద్యోగ మేళకు హాజరయ్యారు. పులివెందుల పట్టణంలోని పాత జూనియర్ కళాశాల ఆవరణలో అంతా కూడా హాజరయ్యారు. దాదాపు పులివెందుల నియోజకవర్గంలో రెండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు, ఇరవై ఆరు కంపెనీలు కల్పించనున్నట్లు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ ఈయన గత ఐదు రోజులుగా ప్రకటనలు ఇస్తూ వచ్చాడు. ఆ ప్రకటనలు చూస్తూ ఈరోజు తండోపతండాలుగా వచ్చారు ఉద్యోగం చేయడానికి నిరుద్యోగులు. వారి వారి చదువులు అర్హతలను బట్టి వాళ్ళు వచ్చారు పులివెందులకు. అబ్బో, ఉద్యోగ ఆకలి అనేది ఈ విధంగా ఉందా? ఉద్యోగం నిరుద్యోగం నిరుద్యోగం తాండ ఇంత తాండవిస్తుందా అనేది ఈ రోజు పులివెందులో సుస్పష్టంగా కనపడుతూ ఉంది. ఈ నిరుద్యోగుల ఆకలి తీర్చేందుకే, ఉద్యోగ ఆకలిని కల్పించేందుకే నారా చంద్రబాబు నాయుడు మొత్తం రాష్ట్రం అంతా కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించేందుకు జాబ్ మేళాను ఏర్పాటు చేశాడు. అందులో భాగంగా పులివెందులో కూడా ఇదే ఏర్పాటు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో కొనసాగింది. ఈ విధంగా ఆకలి ఉద్యోగ ఆకలి ఏ విధంగా ఉంటుందో చూడండి ఈ వీడియోలో. పులివెందుల్లో గత ఐదేళ్ల నుంచి నిరుద్యోగులను పట్టించుకున్నట్టు ఉంది వైకాపా ప్రభుత్వం. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి అనే సంకల్పం ఉండడంతో ఉద్యోగుల్లో నూతన ఉత్సాహం ఆరంభమైనట్టు ఉంది. ఈ వీడియోలో చూడండి ఇలా.